ఇక యెమెన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. యెమెన్పై ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపించింది. తమపై దాడికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ ఫైటర్ జెట్లు యెమెన్లో బీభత్సం సృష్టించాయి. ఇక హౌదైదా అనే నగరంపై వైమానికంగా దాడులు చేసింది. భవిష్యత్తులో మరిన్ని దాడులు ఉంటాయని ఐడిఎఫ్ తెలిపింది. రెండు రోజుల క్రితం టెల్ అవీవ్ విమానాశ్రయంపై యెమెన్ బాలిస్టిక్ క్షిపణి ప్రయోగించింది. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ ను ఛేదించుకొని మరీ ఈ క్షిపణి బెన్ గురియన్ ఎయిర్పోర్ట్ సమీపంలో తాకింది. దీంతో అలర్ట్ అయిన ఇజ్రాయెల్ విమానాల రాకపోకలను నిషేధించింది. ఈ దాడులపై స్పందించిన ఇజ్రాయెల్ రివెంజ్ తప్పక ఉంటుందని హెచ్చరించింది. నిన్న తమ ఫైటర్ జెట్లతో యెమెన్ పైకి దాడికి దిగింది. ఇక ఇజ్రాయెల్ చేసిన దాడిలో పదహారు మంది గాయపడినట్లు అక్కడ అధికారులు తెలిపారు. ఇక హోడై పోర్ట్లో భారీగా చమురు నిల్వలు ధ్వంసమయ్యాయి. ఈ ప్రమాదంలో భారీ ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇక ఇజ్రాయెల్ నిర్వహించిన ఈ వైమానిక దాడిలో మరింత మంది గాయపడినట్లుగా తెలుస్తోంది. నిన్న యెమెన్పై అమెరికా, ఇజ్రాయెల్ కనీసం ఆరు దాడులు నిర్వహించినట్టుగా సమాచారం. మొత్తం యుద్ధం ముప్పై యుద్ధ విమానాలు ఈ దాడిలో పాల్గొన్నాయి. ఇక హోడేలోని చమురు నిల్వల ట్యాంకర్లను ఈ దాడిలో ధ్వంసమయ్యాయి. ఇక టెల్ అవీన్లోని అంతర్జాతీయ విమానాశ్రయంపై హౌతీల క్షిపణి దాడికి ప్రతీకారంగా ఈ దాడి చేసింది ఇజ్రాయెల్.